హలో నమస్తే అండి. నేను పెద్ద ఉసిరికాయతోటి కోరు మాగాయి ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తానండి. పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఏడాది పొడుగుతూ మనం నిలవ పచ్చడి పెట్టుకుంటాం, దాంతో కోరు మాగాయి పెడతాం. అది ఎలా పెట్టాలో చూపిస్తానండి. ముక్కల్ని ఇలాగా సన్నగా తరుక్కుంటాం పెద్ద ఉసిరికాయ ముక్కల్ని. వాటిని పసుపు ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టేస్తాం ఇలాగా కోరులాగా. దానికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, పసుపు, కారం, ఇది ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసిన పొడి, పోపు కోసం మెంతులు ఆవాలు, కొద్దిగా ఇంగువ, తగినంత నూనె. మనం ఇంగువ నూనె కాచుకుంటాం. నెక్స్ట్ పోపు కూడా వేయిస్తాం. నేను కొద్దిగా పచ్చడి కాబట్టి పోపు వేయించేసి అందులోనే ఇంగువ కూడా వేసేస్తున్నాను. ఆ పచ్చడికి సరిపడా నూనె ఇది. ఇది బాగా వేడెక్కాలి. ఈ బాక్స్ ముక్కలు అనమాట నేను మిక్సీ పట్టించుకున్నాను, ఈ ముక్కలతోటి చేస్తున్నాను. దీన్ని ఇలాగా మధ్యలోకి ఇలా ఖాళీ చేసి ఉంచుకుంటే దీంట్లో కారం ఉప్పు అన్నీ వేస్తాం. ఇందులో నేను ఆల్రెడీ కొంత ఉప్పు వేసేసాను, పసుపు వేసేసాను. దీనికి ఉజ్జాయింపుగానే కారం వేస్తున్నాను ఆ పచ్చడికి సరిపడా. అందులో దానికి సరిపడా ఆవపిండి, మెంతిపిండి. ఇప్పుడు పోపు వేస్తున్నాను. నూనె బాగా వేడెక్కింది. ఇంగువ, ఆవాలు, మెంతులు ఇది బాగా వేగాలి. పోపు వేగిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేగున్న నూనెని ఈ పచ్చడి మీద, ఈ మధ్యలో కారం మీద వేసేస్తున్నాను. ఈ ఉసిరికాయ మధ్య కూడా ఆ నూనెలో వేగిపోతుంది అన్నమాట. ఇది మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఒకసారి చేతితో శుభ్రంగా ఇదంతా కారం, ఉప్పు, పసుపు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ వేసాం కదా. మీ దగ్గర మెంతిపిండి ఆవపిండి డ్రై రోస్ట్ లేకపోతే కనుక కొంచెం ఆవాలు కొంచెం మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. అలాంటి పిండి రెడీగా ఉంచుకుంటే ఇలాంటి ఊరగాయలు ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. మనకి ఉసిరికాయ బండ పచ్చడి రోజు ఇష్టంగా తినలేని వాళ్ళు ఇలా చేసుకుని రోజు ఇంత ముద్ద వేసుకుని చక్కగా నెయ్యి వేసుకుని నూనె వేసుకుని కలుపుకు తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఇది పెద్ద ఉసిరికాయ ఎలా తిన్నా ఆరోగ్యమే. ఇందులో మెంతిపిండి ఆవపిండి కూడా కలుస్తుంది కాబట్టి ఇది సమ్మర్లో కూడా బాగా వాడుకోవచ్చు. ఫ్రెష్గా ఉండాలంటే ఖచ్చితంగా ఇది ఒక గాజు సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పటికీ బాగుంటుంది. ఇది కూడా గాజు సీసా, పైన ప్లాస్టిక్ డోమ్ ఉంటుంది అనమాట. దీన్ని తీసి జాగ్రత్తగా ఇందులోకి పెట్టేసుకోవాలి.
గాజు సీసాలో ఉండడం వల్ల దీనికి కెమికల్ రియాక్షన్స్ అవి ఉండవు. అదే ప్లాస్టిక్ దాంట్లో అయితే కనుక మనం పెట్టిన ఊరగాయ నుంచి ఆ ఉప్పు పులుపు నుంచి ఖచ్చితంగా రియాక్షన్ జరిగి మనకి రోగాలు అయితే వస్తాయి. మనకు కుదిరినంత ప్లాస్టిక్ని తగ్గించేసి మనం గాజు వాటిలోకి వెళ్ళడం అనేది చాలా ఉత్తమమైన పని. ఆరోగ్యంకి ఆరోగ్యం, మనకి కూడా నిలవ ఉండడం కూడా బాగుంటుంది. ప్లాస్టిక్ బాటిల్లో ఊరగాయ పెడితే మనం గాజు సీసాల్లో పెట్టిన దానికి ఆ వాసనలో తేడా కూడా వచ్చేస్తుంది గమనిస్తే. మరొక విషయం ఏంటంటే మనం గాజు సీసాల్లో పచ్చడి పెట్టుకున్నా కూడా మనం ఇందులో ప్లాస్టిక్ చెంచాలు, స్టీల్ చెంచాలు పెట్టేసి ఉంచకూడదు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు తీసుకుని చెంచా దాంట్లోంచి తీసేయాలి. ఇది 15 కాయల ముక్కల్ని ఒక ఊరగాయగా మనం మార్చుకున్నాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి.
దీన్ని తొక్కు పచ్చడి అంటారు, లేదు అంటే దీన్ని ఉసిరికాయతో మనం చేసుకునే చిన్నపాటి ఊరగాయ అనమాట. మచిలీపట్నంలో మేము కృష్ణా జిల్లాలో ఉన్నప్పుడు క్యాటరింగ్లో ఇప్పుడు మనకి గోదావరి జిల్లాలో ఆవకాయలు ఎలా వేస్తారో అప్పటికప్పుడు ఫ్రెష్గా దోస ఆవకాయ, మామిడికాయ ఆవకాయ ఎలా వేస్తారో అది కృష్ణా జిల్లాలో అయితే ఖచ్చితంగా ఈ ఉసిరికాయ కూరతో ఊరగాయలాగా పెట్టేవారు అనమాట క్యాటరింగ్ వాళ్ళు. అలాగే నాకు ఆ పచ్చడి అలా పరిచయం, అది చాలా బాగుంది. నేను కూడా ఒకటి రెండు సార్లు ట్రై చేశాను, నిలవ ఉంది, టేస్ట్ బాగుంది. అందుకోసం నేను కూడా ఇప్పుడు మీకు ఒక వీడియోగా చేసి పెట్టాను. తప్పకుండా మీ అందరూ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందులో ఏ వేసేది కూడా ఏమి ఉండదు, ముక్కల కింద ఉండదు కాబట్టి తప్పకుండా తిని తీరాలి కలుపుకుంటే. అందుకని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.